హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైంది. వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైంది మన రైతుల గురించి అయితే వీడియోను. పత్తి చెట్లు ఒక ఎప్పుడు ఒకసారి నరికాను కదా, ఆ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్, మీరు చూస్తారు, చూసి ఉంటారు. ఆ నాట్లు అయితే అయిపోయినాయి, ఇప్పుడు ఇవాళతో అయిపోయినాయి. ఇవాళ అయితే నేనైతే తోటలో అయితే పని చేస్తున్నాను. పత్తి చెట్లు ఏమో ఏడు నీళ్ళకైతే కా కాగబెట్టాలని కట్టలు అయితే కట్టేస్తున్నాము మేము. కట్టేసి ఒకసారి అయితే పెట్టేస్తున్నాము. చూస్తున్నారు కదా, రైతుకి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మీరు ఇంకా లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వీడియో అయితే రీచ్ వెళ్ళిద్ది. మీరందరి సపోర్టు మాకు ఉండాలని మేమైతే అనుకుంటున్నాము. ఇవి అయితే కంది చెట్లు అండి. ఆ రోజు నరికాను కదా ఇంటికాడ ఉండి, అవి కూడా కట్టలు కట్టేసి రేపైతే దులుపుతాము. అవి మొత్తము కంది చెట్లు ఒక మూడు కట్టలు అయితే ఉన్నాయి. అవి దులిపిన తర్వాత మళ్ళీ దుక్కి దున్నించి టమాటా మొక్కలు అయితే నాటేస్తాము. శుక్రవారం శనివారం కల్లా నాటేస్తాము ఫ్రెండ్స్ మేము. బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.